అందరికీ నమస్కారం అండి. ఆనందంగా జీవితాన్ని ఆస్వాదించటానికి అమ్మ మాటకు స్వాగతం. ఎప్పుడూ ఆనందంగానే జీవించటానికి అసలు వీలవుతదా అండి? అందరికీ తెలిసిన విషయమే అది. అన్నీ ఉంటాయండి. ఆనందాలు ఉంటాయి, దుఃఖాలు ఉంటాయి, బాధలు ఉంటాయి, అవమానాలు ఉంటాయి, అన్నీ ఉంటాయి. అందులో ముఖ్యంగా మనం ఏదన్నా ప్రాబ్లమ్‌లో ఉన్నప్పుడు, ఆ ప్రాబ్లమ్ తీరింది అని అనుకున్న తర్వాత, మళ్ళీ మనం చేయని దానికి ఏయేయో పుట్టుకొస్తున్నాయనుకోండి, ఆ బాధ ఇక వర్ణనాతీతం అనమాటండి. మనల్ని నమ్మేది మనం కొలిచే భగవంతుడు తప్ప మరెవరూ లేరండి. నేనైతే అది బాగా నమ్ముతాను. ఇప్పుడు ఆనందాలను ఇచ్చినప్పుడు ఎలా స్వీకరించానో, దుఃఖాల్ని, బాధల్ని ఇచ్చినప్పుడు కూడా అదే విధంగా స్వీకరించాను. ఇప్పుడు కూడా స్వీకరిస్తున్నాను. కానీ ఆవేదన చెప్పుకోవటానికి కనీసం భగవంతుడన్నా ఉన్నాడు మన పక్షాన అనే ఒక ధైర్యం మాత్రం మనల్ని ఎప్పుడూ కూడా నిలబెడతదండి. ఆ టైం గడిచిపోయేంత వరకు మనం పడాల్సిందే అండి. స్వామి, ఈ ఇబ్బందుల నుంచి, గండాల నుంచి గట్టెక్కించు తండ్రి అని చెప్పి భగవంతుణ్ణి శరణాగతి చేయటం తప్ప మరో మార్గం నాకు కనపడట్లేదండి. ఇప్పుడని కాదండి, ఎప్పుడూ కూడా నేను భగవంతుణ్ణే నమ్ముకున్నాను. ఆనందంగా ఉన్నప్పుడు కూడా ఆయన పాదాలను వదలలేదండి. ఇంత ఆనందం ఇచ్చావా నాయనా అని చెప్పి ఆయన పాదాలను పట్టుకున్నాను. ఇప్పుడు ఇంత కష్టం ఇచ్చావా నాయనా అని చెప్పి ఆయన పాదాలను పట్టుకున్నాను. అంతే అండి. యథావిధిగా నా పనులు ఎప్పటిలానే ఉన్నా ఎక్కువగా ఈ పూజా గదిలోనే గడపటం, ఎక్కువగా కృష్ణయ్య చెంతనే ఉండటం, కొంత సాయిబాబా పారాయణ ఒకటి చేస్తున్నానండి. చాలా సంవత్సరాలైంది నేను పారాయణ చేసి. సాయి పారాయణ చేయటం ఇటువంటివన్నీ చేస్తూ ఉన్నాను. అంటే ఇవి మనకి కొంచెం మనసుకి ప్రశాంతతని ఇస్తాయి. అసలు ఈ మధ్యకాలంలో కృష్ణయ్యకి స్నానం చేయించలేదు అని కూడా గుర్తుకొచ్చిందండి. స్నానం అంటే వేరేగా ఏమీ ఉండదండి. మొక్కలకి నేను వాటరింగ్ చేసేటప్పుడు కృష్ణయ్యకి మనసులో కృష్ణయ్య నీకు స్నానం చేయిస్తున్నాను అని చెప్పి, లాల పోస్తున్నాను నీకు అని చెప్పి పాట పాడుకుంటూ ఆ నీళ్ళని కృష్ణయ్య మీదకి వేస్తూ ఉంటాను అనమాట అండి. ఒక వారం 10 రోజుల నుంచి కృష్ణయ్యకి అసలు స్నానం అంటే అలా నీళ్లు కూడా పోయలేదండి. మా ఇంటి ఎదురుగుండా బిల్డింగ్ కడుతూ ఉన్నారనమాట. కొంచెం ఆ ఇటుక పొడి అదంతా కూడా పడినట్టు అనిపించింది. అందుకనే ఈరోజు కృష్ణయ్యకి కూడా స్నానం చేయిస్తున్నాను నాయనా, నీకు లాలపోస్తున్నాను అని మనసులో భావిస్తూ స్నానం చేయిస్తూ ఉన్నాను అనమాట అండి. అంటే భక్తి అనేది ఎప్పుడూ ఒక భావన అని పెద్దలు చెప్తారు, మనకి తెలుసు కదండి. మనం స్వహస్తాలతో చేసేదానికన్నా భావంతో చేస్తే ఇంకా ఫలితాన్ని ఇస్తుంది అని కూడా పెద్దలు చెప్తూ ఉంటారు కదా. అలానే ఈరోజు కృష్ణయ్యకి లాలపోస్తున్నాను అనుకుంటూ ఈ నీళ్లు పోస్తూ ఉన్నానండి.
ఏంటండి బాబాయ్ గారు? టీ తెచ్చారా పిన్ని గారికి? అయ్యో బాబోయ్! పిన్ని గారు చూడండి, టీ తెచ్చారు మా బాబాయ్ గారు. అమ్మ తీసుకోండి. అయ్యా. భార్యాభర్తల బంధం ఎలా ఉంటుంది అనంటే వారిని చూస్తే నాకు అర్థమైందండి. అంటే ఎవరికి ఎవరు తోడున్నా లేకపోయినా భార్యాభర్తలు ఇరువురు కూడా అండి ఒకరికొకరు తోడుగా ఉండాలి. ఆవిడ టీ తాగకుండా ఇక్కడ వచ్చారు శుభ్రం చేయటానికి నేనంటే ఆయన వెనక తీసుకొచ్చారు చూడండి. అందులో మనకి కళ్ళకి కనిపిస్తూనే ఉన్నది. అంటే అది ప్రేమ, ఆవిడ పట్ల బాధ్యత. అంటే మైండ్‌లో ఆవిడ ఉన్నారనమాట. ఈవిడ టీ తాగలేదని ఆయన టీ పెట్టి తీసుకువచ్చారు. అంటే ఇలాంటి చిన్ని విషయాలుగా కనిపించినా సరే, వీటిల్ని కూడా మనం పరిగణలోకి తీసుకుని ఆచరించినప్పుడండి ఇటువంటియి మన లైఫ్ కూడా బావుంటుంది. ఓహో! భార్యాభర్తల బంధం అంటే ఇలా ఉండాలనమాట అనే ఆ చిన్న అంశాన్ని కూడా మనం తీసుకోగలిగి ఉండాలండి.
ఆఫీస్.
పాలు ఇంకా రాలేదు ఈవేళ.
ఇంకానా?
రాలేదు.
లేట్ అయిందా?
ఆ! తెస్తాడులే, లేకపోతే ఎళ్ళొస్తావా? సరే తెచ్చేయి. ఆయన లేవలేదు మీ అన్నయ్య. లేకపోతే ఆయనే ఎళ్ళొచ్చేవారు. ఇంకా చాలా అండి పిన్ని గారు నీళ్ళు మీకేమన్నా ఎక్కడన్నా అయినా?
ఉదయం అయ్యిందంటే ఎవరి డ్యూటీలు వాళ్ళయిలాగా అనిపిస్తూ ఉంటుందండి నాకు. సూర్య భగవానుడి డ్యూటీ ఆయన డ్యూటీ ఆయనదండి. ఉదయమే ప్రకాశిస్తూ వస్తాడు. సాయంత్రం అయ్యేసరికి ఆయన ఇంట్లోకి ఆయన ఎళ్తాడు. చంద్రుడొస్తాడు. మళ్ళీ ఆయన ఇంట్లోకి ఆయన వెళ్తాడు. మళ్ళీ సూర్యుడొస్తాడు. ఎవరి డ్యూటీ వాళ్ళదనమాట. అంటే ఈ ప్రకృతిలో ఏ ఒక్కళ్ళు మినహాయింపు కాదనమాటండి. అలానే మన డ్యూటీ కూడా మనదే. ఈ చిలకలు చూడండి. వాటికి టైం అంటే టైమే అండి. ఆకలేసినప్పుడు వచ్చి వాటికి కావాల్సిన గింజల్ని తిని మళ్ళీ ఎగురుతూ ఉంటాయి. చుట్టుపక్కలంతా చూసుకుంటూ ఉంటాయి. అంటే వాటి ధర్మాన్ని అవి సక్రమంగా పాటిస్తున్నాయనే అర్థమండి. ఇక్కడ మనం బియ్యం కట్టాం కాబట్టి ఇక్కడొస్తున్నాయండి. లేకపోతే ఆహారం కోసం వెతుక్కుంటూ వెళ్తూనే ఉంటాయి. మొన్నటి వరకు కూడా కొంచెం మాకు ధాన్యం అంతా చేల మీద ఉంటుందనమాటండి. అలాంటప్పుడు వాటికి ఎక్కడ పడితే అక్కడ ధాన్యం దొరుకుద్ది. అంటే చేల మీద దొరుకుద్ది, ఆ ధాన్యం మిల్లుల దగ్గర దొరుకుద్ది, రోడ్ల మీద కూడా ఆరబోసి ఉంచేవారు కదండీ! అక్కడ దొరుకుద్ది. అట్లా అనమాట. ఎక్కడ చూసినా మా సైడ్ అంతా కూడా ధాన్యమే కనిపిస్తూ ఉంటుంది పొలాల మీద. అలాంటప్పుడు వాటికి ఎక్కువ ఆహారం దొరుకుద్దనమాటండి. ఇక వన్స్ కోతలయ్యి అయిపోయిన తర్వాత వాటికి ఎక్కడ ధాన్యం దొరకదు. ఇక ఎవరి ధాన్యం వాళ్ళు ఇళ్ళకి తీసుకెళ్ళటం, మిల్లులకి తోలేయటం జరిగిపోద్ది కదండీ! ఇక వాటికి ఎక్కడ ధాన్యం దొరకదనమాట. ఇప్పుడు అటువంటి పరిస్థితి ఉందనమాటండి.
ఇక పాలొచ్చినియి. కొద్దిగా కాఫీ కలుపుకుని, ఆ కాఫీని పైన చిలకలకి ఫుడ్ తీసుకువెళ్ళి అక్కడే కాఫీ తాగటం నాకు అలవాటనమాటండి. వీలైనంత మటుకు అలానే చేస్తాను. కొంచెం బిజీగా ఉన్నాననుకోండి, లేదా మా వారు నిద్ర లేచినా ఇద్దరం వెళ్తాము. ఈవేళ ఆయన ఇంకా లేవలేదు. నేనే కాఫీ కలుపుకుంటూ ఉన్నాను. ఇగోండి మన కోసం ఉదయమే వచ్చే ఈ గోవులైతే వాటికి టైం ఏమి ఉండదు. చిలకలకైతే ఒక టైం అంటూ ఏమన్నా ఉంటుందేమో కానివ్వండి, ఈ గోవులకైతే అసలు టైం కూడా ఉండదండి. రాత్రిపూట కూడా వస్తాయి, ఉదయమే వస్తాయి. గేటు తీసుంటే చాలండి. నిన్న వీడియోలో కూడా మీరు గమనించి ఉంటారు, మన మహాలక్ష్మి గోవు ఈనిన తర్వాత కూడా, ఈనేటప్పుడు కూడా అర్ధరాత్రి కూడా మన గేటు దగ్గరికి వచ్చిందంటండి. సరే, ఎక్కడో అక్కడ ఆ తల్లికి చక్కగా ఈనింది, బిడ్డ పుట్టింది. అది సంతోషం. నిన్న వీడియో చూసి మన వాళ్ళు కూడా సంతోషించారని అనుకుంటున్నాను. ఈరోజు ఇప్పుడు చూడండి, ఈ మూడు కూడా బుజ్జి బుజ్జి దూడలే వచ్చినాయి అనమాట. ఇలా బుజ్జి బుజ్జి వచ్చినప్పుడు నాకు ఇంకా ఆనందంగా అనిపిస్తుంది అనమాట అండి. వాటికి దాణా అది పెట్టి ఇక నా పనిలో నేను పడ్డాను అనమాట అండి. ఇదిగో నీకేమో బియ్యం, నాకేమో కాఫీ. వస్తున్నా వస్తున్నా వస్తున్నానమ్మా, అప్పుడే అరిచేస్తున్నాయి. వస్తున్నా వస్తున్నా. సమ్మర్ కదండి, ఈ బౌల్స్లో నీళ్లు కూడా వేసి పెడుతూ ఉన్నాను అనమాట. 2 బౌల్స్లో పెడుతున్నాను. ముందు రోజు వేసిన బియ్యం అంతా కూడాని మొత్తం పైనంతా చెల్లా చెదర చేసేస్తాయండి, తినేస్తాయి ఆల్మోస్ట్. ఇంకా అంతా కూడా ఇట్లా ఉంటాయి అన్నమాట. ఆ బియ్యం తర్వాత నర్సమ్మ వచ్చి 2 రోజులకోసారి పైన క్లీన్ చేస్తూ ఉంటుంది అనమాట అండి. వాటికి బియ్యం అది వేసి ఇంకా కాఫీ తాగుతూ కూర్చున్నాను. నా కాఫీ అయితే ఎప్పుడో చల్లగా అయిపోయింది.
కాఫీ తాగుతూ ఉయ్యాల్లో గార్డెన్ గ్లైడర్‌లో కూర్చుని చిలకలొస్తాయని చూస్తూ ఉంటానండి. ఈ గార్డెన్ గ్లైడర్‌కి కొంచెం మొన్న నట్లు లూజ్ అయినట్టున్నాయి. అది అలా మూవ్ అవుతూనే ఉంటుంది కూర్చుంటే. ఈ ఉయ్యాల ఊగినట్టుగా గాని మూవ్ మూవ్ అవుతూ ఉంటే చిలకలు రావు, భయపడతా ఉంటాయి. ఆ పిట్టగోడల మీద వాటి మీద వాలి చూస్తూ ఉంటాయి అన్నమాట అండి. ఇక లాభం లేదని చెప్పి మాకు పైన రూమ్ కూడా ఉన్నది కదండీ! ఆ రూమ్‌లోకెళ్ళి ఈ కిటికీ దగ్గర కూర్చున్నాను. ఇదిగో చూడండి ఇప్పుడు వస్తూ ఉన్నాయి ధైర్యంగా. అంటే ఈ చిలకలు చాలా నిశితంగా పరిశీలిస్తూ ఉంటాయి అన్నమాట అండి. ఏమాత్రం శబ్దమైనా, ఏమాత్రం మూవ్ అయినా చప్పని ఎగిరిపోతూ ఉంటాయి అన్నమాట. ఇక ఒక్కొక్కటి ఒక్కొక్కటి వస్తూ ఉన్నాయి. చాలాసేపు వెయిట్ చేశాను కానీ అని చెప్పి ఇక వాటిల్ని అలా వదిలేసి నేను కిందికి వెళ్ళిపోయాను అనమాట అండి. ఎందుకంటే నా పనులు నాకు ఉంటాయి కదా! ఇగోండి మొత్తం బియ్యం అంతా ఇట్లా జల్లేసేసి ఉన్నాయి కదా! సాయంత్రం వరకు ఈ ఏరుకుని తినేసేస్తాయి. ఇక పిన్ని గారు కూడా కిందంతా శుభ్రం చేసి వెళ్ళారు. కిందంతా ముగ్గు వేసుకుని కృష్ణయ్య దగ్గర కృష్ణయ్య సేవ చేసుకోవటానికి నేను అన్నీ సిద్ధం చేసుకోవాలన్నమాట అండి. కిందకు వస్తుంటే ఈ కంకుల మీద వీటి మీద కూడా అలా వాలుతూ ఉంటాయండి. కింద అయితే వీటికి ఒక టైము గట్రా ఏమీ ఉండదు. ఎప్పుడు అడపాతడపా వచ్చి వాలుతూనే ఉంటాయి. ఇక్కడ ఆహారం తింటూనే ఉంటాయి. పైన టెర్రస్ మీద మాత్రం ఉదయం, సాయంత్రం 2 ట్రిప్పులే వస్తాయండి. ఆ ఫీడర్ల మీద అయితే వాళ్తాయి. మన ఫ్యామిలీ మెంబర్స్ వచ్చారు నిన్న. వారు చెప్తున్నారనమాట, మీరు చిలకలు కొద్దిగా ఆహారం తిని ఎగిరిపోయి మళ్ళీ వస్తున్నాయి అని చెప్తున్నారు కదండి. చిలకలు సాఫీగా ఉన్న నేల మీద ఎక్కువసేపు నిలబడి ఉండలేవంటండి. వాటికల్లా రౌండ్గా ఉండే అంటే గొట్టాలు అటువంటి వాటి మీద ఆ గోళ్ళతోటి అట్లా రౌండ్గా పట్టుకుంటుందంట. పాదం ఇట్లా మనకిలాగా పాదంలాగా వేసి నిలబడటం ఎక్కువసేపు ఉండలేదంటండి చిలుక. అందువల్ల అవి కొంచెం తిని ఎగిరిపోతూ ఉండొచ్చు. మీరు వీలైనంత మటుకు ఇట్లా గొట్టాలు లాంటి పైపులు లాంటివి ఏమన్నా పెట్టి ఫుడ్ వేస్తూ ఉండండి అని కూడా చెప్పారు. అయితే అది ఎక్కడ వీలవుద్ది అనేది తెలియట్లేదండి నాకు. ఇగో అంటే ఇప్పుడు తీగ ఉన్నది కదా, ఈ తీగని ఇట్లా పట్టుకుని నిలబడింది చూడండి, అలా అయితే వాటికి కంఫర్టబుల్గా ఉంటాయంట. అందుకనే ఈ చిలకల పంజరాలు వీటిల్లో కూడా గొట్టాలు లాంటివే పెడతారు, అందుకనేనండి అని చెప్పారు. నాకు ఇన్నాళ్ళు ఆ విషయం నేను గమనించలేదు, నాకు తెలియదండి. వారు చెప్పిన తర్వాత అనిపించింది అనమాట. పైన మేము మామూలుగా టెర్రస్ మీద అట్లా వేసేస్తామన్నమాట. అందుకనే ఎక్కువగా ఫీడర్ల మీదకి వాలటానికే అవి ఇష్టపడుతూ ఉంటాయి. ఎందుకంటే అవి అలాగ కాళ్ళతో నొక్కి పట్టి ఉంటాయి అన్నమాట అండి. సరే, దీని గురించి కూడా ఆలోచించాలి అని అనుకున్నాను. ప్రస్తుతానికి నా గురించి ఆలోచించుకోవటానికే నాకు టైం లేదు, భగవంతుడి మీద వదిలేశాను. కొద్ది టైం అయితే కావాలి అని అనిపిస్తోందండి, అంతే.